కొంతమంది వ్యక్తులు బాపట్ల గెలవ గెలవక తెలుగుదేశం పార్టీ గెలిచిందని బురద చల్లటం కోసం బయటికి ఈ ఫేక్ న్యూస్ వదిలేరా, లేదంటే పైనుంచి వచ్చిన ఫేక్ న్యూసా అనేది మాకు తెలియదు. కానీ పార్టీలో కానీ ప్రభుత్వంలో కానీ ఈ జిల్లా వ్యవహారం మాట్లాడినప్పుడు బాపట్ల జిల్లాగా కొనసాగుతున్నది, నీకెందుకు మధ్యలో ఇవన్నీ అవన్నీ వస్తూ ఉంటాయి, చదివి వదిలేస్తా వదిలేయని చెప్పారే. కానీ దీని గురించి పెద్దగా మేము సీరియస్గా తీసుకోవాలి. ఒకసారి ప్రభుత్వం నిర్ణయించాక అది కంటిన్యూ అవుతుంది కానీ చేంజెస్ ఉండదు, అటువంటి అవకాశం లేదు అని మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఏది ఏమైనప్పటికీ బాపట్ల జిల్లాలో అనుకున్నవి అనుకున్నట్టుగా, కొంచెం లేట్ అయినా కూడా అనుకున్నవి అనుకున్నట్టుగా మెడికల్ కాలేజీతో సహా అన్నీ జరుగుతాయని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా.